Welcome to Gayatri Competitive Academy. మనకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించిన పేపర్ 2లో మనకి ఏంటంటే రెండు ప్రధానమైన విభాగాలు ఉన్నాయి. ఒకటి మనకి జనరల్ సైన్స్ సంబంధించిన 50 మార్క్స్, జనరల్ మ్యాథమెటిక్స్ సంబంధించిన 50 మార్క్స్ అండి. జనరల్ మ్యాథమెటిక్స్ సంబంధించిన విషయాలు ఆల్రెడీ అర్థమెటిక్ కానీ, అలాగే అర్థమెటిక్తో పాటుగా జామెంట్రీ, స్టాటిస్టిక్స్ మూడు పార్ట్స్ కూడా మనకి సాధారణంగా అన్ని కాంపిటేటివ్ ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ అందరూ కూడా దాన్ని, అలాగే ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ అందరూ కూడా చేయడం జరుగుతుందండి. అయితే దానికి సంబంధించి ఈ అర్థమెటిక్ సంబంధించిన టాపిక్ అవి కూడా కంప్లీట్గా బయలాజికల్ సైన్స్ సంబంధించిన వాళ్ళు కూడా ఫోకస్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడేది ప్రధానంగా ఏంటంటే జనరల్ సైన్స్కి సంబంధించిన 50 మార్క్స్ అండి. అయితే ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగం సాధించాలంటే ముందు దీని సిలబస్కి సంబంధించిన ప్రైమరీగా ఈ సిలబస్లో ఏం చెప్పారనే విషయం అర్థం కావాలండి. ఈ సిలబస్ మీద మీకు ఒక ఐడియా వచ్చేసినట్లయితే కనుక సెక్షన్ ఆఫీసరు డెఫినెట్గా మీకు ఏంటంటే జాబ్ రావడం జరుగుతుంది. ఏంటంటే కనుక ఇందులో ప్రధానంగా మొత్తం ఒక 7 ఇంపార్టెంట్ సెగ్మెంట్స్ ఉంటాయి. ఈ 7 సెగ్మెంట్లో ఇచ్చిన ఉద్దేశాన్ని మీరు కనుక అనుకోగలిగితే కనుక చాలా సులభం. అంటే పర్యావరణం గురించి నేచురల్ ఫస్ట్ అలా చెప్పకుండా ఫస్ట్ ఏమి ఇచ్చారంటే సోర్స్ ఆఫ్ ఎనర్జీ. అంటే సోర్స్ ఆఫ్ ఎనర్జీ గురించి మాట్లాడేటప్పుడు ఏంటంటే అసలు మనకి శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం అయితే సూర్యుడి నుంచి తీసుకుంటున్నాము, లేకపోతే పెట్రోలు, డీజిలు, న్యూక్లియర్. అంటే సహజంగా మనం ఎనర్జీ కోసం చేసే ప్రయత్నం వల్ల ఎనర్జీ అనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ of energies ఉంటాయి. దానివల్ల ఎనర్జీస్ గురించే ముందు సిలబస్లో నేర్చుకోమంటున్నారు. ఎందుకు ఎనర్జీ గురించి నేర్చుకోమనడం జరుగుతుందంటే ఈ ఎనర్జీ బయటికి రావడం వల్ల పెట్రోలో, బొగ్గో, డీజిలో, తారో, లేకపోతే న్యూక్లియర్ ఎనర్జీయో ఇవన్నీ మనకి రావడం వల్ల, ఎలక్ట్రిసిటీ అంతా రన్ అవ్వడం వల్ల మనకి మన జీవావరణము, లివింగ్ వరల్డ్ అంటే జీవావరణ వ్యవస్థ ఎలా దెబ్బతింటుందో రెండో దాంట్లో ఇచ్చారండి. అంటే ఫస్ట్ యూనిట్కి సెకండ్ యూనిట్కి ఒక అద్భుతమైన లింకేజ్ ఉంది. అంటే లివింగ్ వరల్డ్ అనేది ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. ఇక మూడో దాంట్లో ఏమి ఇవ్వడం జరిగిందంటే కనుక రైట్, జీవావరణం దెబ్బతిన్న తర్వాత జీవావరణంలో ట్రాన్స్పోర్టేషన్ అంటే మన ప్రసరణ వ్యవస్థలు, అలాగే ఈ యొక్క జీర్ణ వ్యవస్థలు అంటే విసర్జక వ్యవస్థలు, అంటే మన జీవానికి సంబంధించిన అవసరమైన మన బ్లడ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఎలా ఉంటే ఎక్స్క్రియేషన్ అంటే మనకి ముఖ్యంగా ఇందులో గమనించవలసిన విషయం ఏంటంటే విసర్జక వ్యవస్థలు అవి కూడా ఎలా దెబ్బతింటున్నాయి అంటే బాడీ ఇంటర్నల్ మనకి ఎగ్జాస్టింగ్ బయటకు వెళ్ళే పదార్థాలన్నీ కూడా ఎలా వెళ్ళిపోతున్నాయి అని చెప్పడం అండి. అంటే శక్తి వనరులు ఎందుకు నేర్పారంటే లివింగ్ వరల్డ్ మీద ఎఫెక్ట్, లివింగ్ వరల్డ్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళకి సంబంధించిన respiratory system, blood circulation system, nervous system, excretion system అంతా కూడా దెబ్బతినడం. అప్పుడు ఆటోమేటిక్గా జీవులు రీప్రొడక్షన్ అనేది ఎలా ఉంటుంది, రీప్రొడక్షన్ ఎలా దెబ్బతినొచ్చు, రీప్రొడక్షన్ ఎలా పెరగచ్చు, హెరిడిటీ అండ్ ఎవల్యూషన్ సంబంధించినంత రీప్రొడక్షన్ అండి నాలుగో ఇంపార్టెంట్ యూనిట్. అంటే మీకు అర్థం అవుతుంది ఏంటి, శక్తి వల్ల మన జీవావరణం ఎలా దెబ్బతింటుంది, జీవాల లోపల జరిగే మార్పు ఏంటి, అసలు జీవుల ఉత్పత్తి మీద ఎలాంటి దెబ్బతినడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే నేచురల్ రిసోర్సెస్, సహజ వనరులు. అంటే మన సహజ వనరులతో తీసేయడం వల్ల, సహజ వనరుల తవ్వకాల వల్ల, సహజ వనరులు ఉపయోగించడంలో భాగంగా మెటల్స్, నాన్ మెటల్స్ ఉపయోగించడం వల్ల, అలాగే కార్బన్ పదార్థాలు, కార్బన్ సంబంధించిన ఆస్పెక్ట్స్ సంబంధించిన విషయాలు తెలిసిన తర్వాత ఎన్విరాన్మెంట్ ఎలా దెబ్బతింటుంది, ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి, ఎన్విరాన్మెంట్లో మళ్ళీ ఏంటంటే కనుక మొక్కలు, జీవులు, అంటే ముఖ్యంగా వివిధ మొక్కలు జీవులకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఈ సిలబస్లో 50 మార్కులు సాధించాలన్నప్పుడు సిలబస్ని అర్థం చేసుకోవడం, దీన్ని ఒక్క ఐదే ఐదు పాయింట్లో మనకి మాట్లాడడం జరుగుతుందండి. సో వెరీ ఫస్ట్ వన్ ఏంటంటే మనకి ఎనర్జీ, శక్తి వనరులు. శక్తి వనరుల వల్ల మన జీవం మీద ఎలా ప్రభావితం చూపుతుంది, ఆ తర్వాత జీవుడు లోపల జరిగే మార్పులు ఏంటి, ఆ తర్వాత జీవి పునరుత్పాదం అంటే అభివృద్ధి చేయడం అనే విధానం ఎలా ఉంటుంది, అలాగే నేచురల్ రిసోర్సెస్, కార్బన్ సంబంధించిన ఆస్పెక్ట్స్ ఎలా దెబ్బతింటే అల్టిమేట్గా చివరికి పర్యావరణం మీద ఎలాంటి ప్రభావం ఉంటుందని నేర్చుకోవడం. అంటే మీరు ఒక సైక్లిక్ సిస్టమ్ అనమాట. అంటే ఫస్ట్ నేచర్నే అద్భుతంగా చూపెట్టడం జరిగింది, ఎండింగ్ పర్యావరణం ఎలా దెబ్బతింటుందో ఇవ్వడం జరిగిందండి. అదే సిలబస్లో ఉన్న ఒక నిగూఢమైన రహస్యం, దాన్ని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది చాలా కీలకమైన పాయింట్. అయితే ఇక్కడ మీరు చదివేటప్పుడు ఏంటంటే కనుక ఈ జనరల్ సైన్సెస్ సంబంధించి, అంటే దీనికి రెగ్యులర్ క్లాసెస్లో వాటిలో కూడా మనకి ఈ నేచురల్ సైన్సెస్ సంబంధించిన వాటిలో, జనరల్ సైన్స్ సంబంధించిన వాటిలో ఎన్విరాన్మెంట్ టాపిక్ సంబంధించిన డీటెయిల్గా పర్టికులర్గా ప్రతి ఒక్కటి కూడా మనకి ఏంటంటే ఉపయోగపడడం జరుగుతుంది. అంటే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనే ఒక వ్యక్తి ఖచ్చితంగా పర్యావరణం మీద మంచి అవగాహన కలిగి ఉండడానికి సోర్స్ ఆఫ్ ఎనర్జీ చూడండి. అంటే renewable energy, non renewable energy అని, పునరుత్పాదకం, పునరుత్పాదకం చేయలేను. అంటే పునరుత్పాదకం చేయగలిగిన వాటికి ప్రకృతి నుంచి మనకి ఏంటి పెద్ద హామ్ జరగదు. పునరుత్పాదకం అనేది మళ్ళీ మళ్ళీ పునరుత్పాదకం అంటే సోలార్ ఎనర్జీస్ కానీ ఇవన్నీ కూడా, అలాగే పెట్రోలు, డీజిల్, బొగ్గు కానీ మళ్ళీ మనం ఏంటంటే పుట్టించలేము. ఆ ఎనర్జీ వల్ల మనకి ఏంటంటే దహనం ఎక్కువగా జరిగి పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది. అందుకు రెన్యూబుల్ సోర్సెస్లో సోలార్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ వల్ల ఉపయోగం, సోలార్ కుక్కర్ ఎలా ఉంటుంది, సోలార్ హీటరు, అలాగే solar cells, wind energy, hydro energy, tides of అంటే టైడల్ ఎనర్జీ, నెక్స్ట్ అలాగే జియోథర్మల్ వుడ్ అంటే బయోగ్యాసెస్, హైడ్రోజన్, ఆల్కహాల్, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే రెన్యూబుల్ సోర్సెస్ కింద, అంటే మళ్ళీ మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి ప్రకృతిలో అసలు సూర్యుడు, సూర్యరశ్మి, solar system, solar panels, biogas system ఏ విధంగా వస్తే, జియోథర్మల్ ఎనర్జీ ఎలా వస్తుంది, టైడల్ ఎలా అవుతుంది, ఏ విధంగా వృద్ధి చేయొచ్చు అనేది మన science and technology classes, regular క్లాసెస్లో మీరు మన ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్లో కూడా మనకి ఏంటంటే దీని మీద జాయిన్ అవ్వచ్చండి.
ఇక నాన్ రెన్యూవబుల్ సోర్సెస్ అంటున్నాం. నాన్ రెన్యూవబుల్ అంటే నాన్ రెన్యూవబుల్ సోర్సెస్ అంటే కనుక శిలాజ ఇంధనాలు, శిలాజాలు ధ్వంసం అంటే కాల్చడం, బొగ్గు కానీ petrol, natural gas, condition for composition of choose of good fuel, so fuel efficiency అంటే ఎంత చక్కగా ఫ్యూయల్ పనిచేస్తుంది, ఫ్యూయల్ సంబంధించిన అంశాలు. అలాగే న్యూక్లియర్ ఎనర్జీ లేటెస్ట్ ఇంపార్టెంట్ అంశం అండి న్యూక్లియర్ ఎనర్జీ. న్యూక్లియర్ ఎనర్జీ వల్ల అంటే న్యూక్లియర్ ఎనర్జీ అనేది మనకి నివాసాలకు చాలా దూరంగా పెట్టడం, అడవుల మధ్యలోనే ఎడారుల దగ్గర వాటి దగ్గర పెట్టడం. కాబట్టి ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యూజన్ అంటే న్యూక్లియర్ ఫ్యూజన్ అంటే అణు సమ్మేళనం, అణు విచ్ఛిత్తి, ఈ రెండింటి వల్ల ఎలా జరుగుతుంది, న్యూక్లియర్ వల్ల సమస్యలు ఏంటి, న్యూక్లియర్ వల్ల మనకి ఫ్యూయల్ సంబంధించిన మార్పులు ఎలా వస్తాయి, ఎఫిషియన్సీ ఎలా మార్పు జరుగుతుంది, ఇది ఎలా పనిచేస్తుంది అనేది అంతా కూడా నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ. అంటే ఎనర్జీకి సంబంధించిన విషయాలు పర్ఫెక్ట్ ఇక్కడ బిట్స్ అన్నీ కూడా వస్తాయండి. అంటే సోలార్ ప్యానల్ ఉపయోగించడం కానీ, మనం అత్యధికంగా శక్తి వనరులు దేని నుంచి వస్తాయి, విద్యుత్ శక్తి దేని నుంచి ఎక్కువగా ఉత్పత్తి అవడం జరుగుతుంది, ఈ విద్యుత్ శక్తి లేటెస్ట్గా ఏ విధంగా రావడం జరుగుతుంది, అత్యధికంగా మన భారతదేశంలో ఈ హైడ్రో ఎనర్జీ ఎక్కడి నుంచి ఉత్పత్తి చేయడం జరుగుతుంది, ఇవన్నీ ప్రైమరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి. న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించిన దానిలో వాడే పదార్థం ఏంటి, కెమికల్ ఏంటి, ఇవన్నీ కూడా డెఫినెట్గా మనకి ప్రిపరేషన్ చేయవలసిన బిట్స్ ఉంటాయి, ప్రైమరీ బిట్స్. అలాగే living world, life process and such nutrition and modes of nutrition, autotrophic and heterotrophic and so వీటికి సంబంధించిన సైప్రోడెక్స్ ఇవన్నీ కూడానండి. అంటే ఏంటి, జీవులు, జీవాలకు సంబంధించిన వ్యవస్థ, ఆ యొక్క వృద్ధి, వాటికి సంబంధించిన అంశాలు, న్యూట్రిషన్ ప్లాంట్స్, ఈ ప్లాంట్ సిస్టమ్, న్యూట్రిషన్ యానిమల్స్, మనుషుల్లోను మొక్కల్లో కూడా మనకు జరుగుతున్న అంశాలు. అలాగే హ్యూమన్ డైజెస్టివ్ సిస్టము అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ అంటే ఖచ్చితంగా మనకి మొక్కల నుంచి వచ్చిన ఆహారం తినడము, లేకపోతే జంతువుల్ని ఆహారంగా చేసుకోవడం, ఈ రెండిట్లో ఏదో జరుగుతుంది. దానివల్ల వచ్చే డైజెస్టివ్ సిస్టము, రెస్పిరేటరీ సిస్టమ్ ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే లివింగ్ వరల్డ్లో మనం జీవించే విధానం మీద అంతా కూడా ఉంటుందండి. లైఫ్ స్పాన్స్, డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, మొక్కల్లో జరిగే శ్వాసక్రియ, అశ్వాసక్రియ, ఇలావన్నీ కూడా మనకు ఉంటాయి. రెస్పిరేటరీ త్రూ స్కిన్స్ అంటే ఇవన్నీ కూడా స్కిన్స్ నుంచి ఎలా జరుగుతుంది, knowledge structure and function of human respiratory system అంటే ఇవన్నీ కూడా ప్రైమరీగా కాస్త కాన్సెప్ట్ డీటెయిల్గా చెప్పుకోవాల్సినవి. బట్ ఇక్కడ మనకి కొంత సమయంలో మీకు ఇది జస్ట్ అవగాహన ఇవ్వడం కోసం ఇది చేసేదండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్క్రియేషన్ సంబంధించింది అంటే ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, ఏ టాపిక్ ఎందుకు ఇచ్చాడో ఆ టాపిక్కి సంబంధించిన విషయాలు బాగా తీసుకోవడం. Transportation plants and animals, water, minerals, ఫుడ్లోను, అలాగే ట్రాన్స్పోర్టేషన్ హ్యూమన్ కాంపోజిషన్, అలాగే blood clotting, blood system, excretion animals, so nervous system, ఇదంతా కూడా కలిపి థర్డ్ యూనిట్ అండి. అంటే మానవుడికి సంబంధించిన రక్తము, రక్త ప్రసరణ అంటే ఈ రక్తం అనేది ఎలా తయారవుతుంది, ఆహారము, నీరు. ఈ ఆహారం నీరు గురించి చెప్పేదే లివింగ్ వరల్డ్. ఈ లివింగ్ వరల్డ్లోంచి వచ్చిన ఆహారం నీరే మనిషిలోకి వచ్చే బ్లడ్, ఈ బ్లడ్ మీద ప్రభావితం అవుతుంది. అంటే పర్యావరణం దెబ్బతింటే మానవుడు ఏ విధంగా ఇబ్బందిలోకి వస్తాడనే విషయం ఖచ్చితంగా థర్డ్ యూనిట్ చదివితే కనుక మనకు అర్థం అవడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఇవి అర్థం చేసుకుంటూ చాలా reproduction, growth and heredity and evolution. Reproduction, growth అంటే అసలు రీప్రొడక్షన్ అంటే, ఈ రీప్రొడక్షన్ అంటే లైంగిక పరమైన, అలైంగిక పరమైన, మొక్కల్లో జరిగే లైంగిక ప్రక్రియలు, అలైంగిక ప్రక్రియలు, జీవుల్లో లైంగిక అలైంగిక ప్రక్రియలు, ఇలా ఇవన్నీ కూడా మనకి ఏంటంటే వీటిలో భాగం అండి. అంటే పర్యావరణంలో వచ్చిన చిన్న మార్పులైనా సరే రీప్రొడక్షన్ ఎలాంటి ప్రభావితం చేస్తాయి, ఇలా నాలుగో యూనిట్ అంతా కూడా ఉంటుందండి. ఇక చాలా ముఖ్యమైనది ఏంటంటే కనుక నేచురల్ రిసోర్సెస్ అంటే లోహాలు, అలోహాలకు సంబంధించినవి. లోహాల్లో మనకి ముఖ్యంగా ఇనుము కానీ, ఫెరస్ కానీ, ఇనుముకు సంబంధించినవి కానీ, అల్యూమినియం కానీ, అలాగే బ్రాస్ కానీ, బ్రాంజ్ కానీ, ఈ మెటల్స్ తవ్వడం వల్ల ఏం జరుగుతుంది, ఈ వీటి వల్ల పర్యావరణం మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది, అలాగే కార్బన్ అంటే ఈ యొక్క జీవులు జీవ పదార్థాలు నిల్వ ఉంచడం, ప్రిజర్వేట్ చేసే ప్రాసెస్ అంతా కూడా మనకి కనిపించడం జరుగుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా పర్యావరణం అంటే మొత్తం ఈ సిస్టమ్ పైట నుంచి అడవుల మీద పైనుంచి జరిగే ప్రాసెస్ అంతా అల్టిమేట్గా అడవి మీద ఎలా ప్రభావితం అవుతుందో చెప్పేదే సెవెంత్ యూనిట్ అండి. చాలా ముఖ్యమైనది. అంటే అడవుల్లో లభించే మొక్కల్లో, సహజంగా లభించే మొక్కల్లోనూ అంటే మనకి వేప చెట్టు కానీ, తులసి మొక్క కానీ, ఈ మొక్కలకు సంబంధించిన శాస్త్రీయనామాలు, వాటి వల్ల జరిగే ప్రయోజనాలు, మానవ జీవితంలో అవన్నీ కూడా ఎలా ఉపయోగపడతాయి, అవి దెబ్బతినడానికి కారణం ఏంటి, అలాగే ఆ యొక్క నేచురల్ రిసోర్సెస్ని, ఆ ఎన్విరాన్మెంట్ని జీవఘాటకాలు, నిర్జీవఘాటకాలు ఎలా ప్రభావితం చేస్తాయి, ఇక్కడ ఉన్న ఎనర్జీ సోర్సెస్, అలాగే లివింగ్ వరల్డ్ ఎలా దెబ్బతింటే ఎన్విరాన్మెంట్ పాడైపోతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్క్రియేషన్ ఎలా దెబ్బతింటుంది, రీప్రొడక్షన్ గ్రోత్ అనేది ఈ యొక్క ఎన్విరాన్మెంట్లో ఎలాంటి ప్రభావితం చేస్తుందని ఒక అనుబంధమైన టాపిక్గా వీటిని చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనకి డీటెయిల్గా మన క్లాస్ రూమ్కి సంబంధించిన ఆఫ్లైన్ ఆన్లైన్ సంబంధించిన క్లాసులో ఈ దీనికి సంబంధించిన డీటెయిల్ బిట్టింగ్ అంతా కూడా ఎలా వస్తుంది, కాన్సెప్టువల్గా మళ్ళీ మనం ఏంటంటే ఒక టాపిక్ని మనం ఒక రోజు క్లియర్గా చెప్పుకోవచ్చండి. అంటే ఇక్కడ నేను చెప్పడానికి ప్రధాన ఉద్దేశం ఒక చాప్టర్ మరొక చాప్టర్ అద్భుతంగా సమన్వయం చేసుకోండి. ఆ చాప్టర్ సమన్వయం చేసుకున్నప్పుడే మీకు అర్థమవుతుంది ఆ ఎనర్జీ లెస్ని ఎందుకు ఇచ్చారు, లివింగ్ వరల్డ్ ఎందుకు ఇచ్చారు, ఎనర్జీ వల్ల లివింగ్ వరల్డ్ దెబ్బతింటుంది, లివింగ్ వరల్డ్ వల్ల సో ఆ లివింగ్ సిస్టమ్ అంతా కూడా అంటే జీవావరణ వ్యవస్థలో ముఖ్యంగా అందులో ఉండే ట్రాన్స్పోర్టేషన్ ఎక్రియేషన్ అంటే వాటిలో ఉండే శ్వాసక్రియ వ్యవస్థలు, అలాగే రక్త ప్రసరణ వ్యవస్థలు దెబ్బతింటున్నాయి. అంటే దెబ్బతిరిగినా బాగున్న కారణం ఏంటి, మళ్ళీ ఆ జీవులు పునరుత్పాదకం ఎలా అవుతున్నాయి, ఒకవేళ పునరుత్పాదం తగ్గిపోతుంటే ఏం జరుగుతుంది, అదేవిధంగా నేచురల్ రిసోర్సెస్లో మెటల్స్ వాటి వల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది, కార్బన్స్ వల్ల ప్రిజర్వ్ చేయడానికి ఉండే మెథడ్స్, వీటిని ఎలా మనం కొన్ని జీవులు అవి అంతరించిపోతే వాటిని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాం, అల్టిమేట్గా పర్యావరణం ఎలా దెబ్బతింటుంది. ఇది అంటే ఒక చాప్టర్కి మరొక చాప్టర్కి ఒక అద్భుతమైన అవినాభావ సంబంధంతో ఇవి నేర్చుకుంటే మీకు సులభం అండి.
అది ఎలాగా ఏంటనేది మనం టాపిక్ వైజ్ నెక్స్ట్ క్లాస్లో కానీ నెక్స్ట్ వీడియోస్లో కానీ మనం కొన్ని టాపిక్స్ చూడడం జరుగుతుంది. రెగ్యులర్ క్లాసెస్లో మనకి ఏంటంటే టాపిక్స్ అవుతున్నాయి. Right, wish all the best. బాగా ప్రిపరేషన్ చేయండి. సెక్షన్ ఆఫీసర్ ఇది ఈ ఎన్విరాన్మెంట్ సైన్స్ అనే టాపిక్ తీసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మీకు నేను చెప్పే విషయం ఏంటంటే ఇది గ్రూప్ 2కి సంబంధించి కానీ, అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, అలాగే అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ పర్ఫెక్ట్గా కూడా ఉపయోగపడడం జరుగుతుందండి ఈ టాపిక్. నెక్స్ట్ రెండోది ఏంటంటే దీనికి అర్థమెటిక్ సంబంధించి, జామెంట్రీ సంబంధించి స్టాటిస్టిక్స్ పార్ట్ కూడా బాగా వస్తే మీరు ఏదొక అటవీ రంగంలో ప్రవేశించడానికి మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు శ్రమ వంచన లేకుండా, అంటే శ్రమను ఏదో దాచిపెట్టకుండా నిరంతరం కష్టపడండి. మంచి వాతావరణంలో పనిచేయడానికి అవసరమైన ఈ యొక్క ఉద్యోగ సాధన కోసం ఇప్పటి నుంచి మీరు కష్టపడితే సెక్షన్ ఆఫీసర్ ఖచ్చితంగా మీ చేతుల్లో ఉండడం జరుగుతుందండి. Wish all the best.